కలలో కోతి దాడి చేయడం కనిపిస్తే ఏం జరుగుతుంది? కలలో కోతి నాపై దాడి చేస్తోంది. కలలో కోతి మీపై దాడి చేస్తుందని కలలుగన్నట్లయితే మీరు సరైన జీవిత మార్గంలో నడవాలని సూచిస్తుంది. లేకపోతే మీరు మీకోసం సమస్యను సృష్టిస్తారు. ఇది విశ్వం నుండి వచ్చిన సందేశం. మీరు మీ జీవితంలో అనైతికంగా మరియు అనైతికంగా చేస్తున్న దాని గురించి మిమ్మల్ని హెచ్చరించడానికి కోతి రూపంలో వస్తున్నారు. కలలో పిల్లవాడిపై దాడి చేస్తున్న కోతి. ఒక కోతి పిల్లవాడిపై దాడి చేయడాన్ని మీరు చూసినప్పుడు ఈ జీవితకాలంలో మీరు సాధించాలనుకునే అనేక నెరవేరని కోరికలు మీలో ఉన్నాయని సూచిస్తుంది. మీ మనస్సు ఆ ఆలోచనలతో నిండిపోయింది మరియు ప్రతి కోరికలు అవసరం లేదని మీరు అర్థం చేసుకోవాలి. మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ని కూడా నొక్కండి. కలలో మరో కోతిపై కోతి దాడి చేసింది. కోతి మరొక కోతిపై దాడి చేసే కల మీ జీవితంలో ఇతరుల విజయాన్ని చూసి మీరు అసూయపడటం మానేయాలని సూచిస్తుంది. బదులుగా కష్టపడి పనిచేసి వారికంటే గొప్ప విజయాన్ని సాధించండి. కోతి కలలో తన స్వంత పిల్లలపై దాడి చేస్తుంది. ఒక కోతి తన సొంత పిల్లలపై లేదా పిల్లలపై కలలో దాడి చేస్తే మీరు మీ జీవితంతో సంతోషంగా లేరని మరియు మీరు మీ జీవితంలో చాలా కాలం నుండి సమాధానాన్ని కనుగొనడానికి ప్రయత్నిస్తున్నారని సూచిస్తుంది మరియు సమాధానం లేని ప్రశ్నలకు సమాధానం మీకు త్వరలో లభిస్తుంది. కలలో కోతి దాడి చేసే కుక్క. కోతి కుక్కపై దాడి చేయడాన్ని మీరు కలలుగన్నట్లయితే మీరు మీ జీవిత మార్గం భిన్నంగా ఉన్న వారితో మరియు మీకంటే భిన్నమైన సామర్థ్యాలను కలిగి ఉన్న వారితో మిమ్మల్ని పోల్చుకుంటున్నారని సూచిస్తుంది. ఇది మీ సమయాన్ని వృధా చేయడం లాంటిది. కాబట్టి ఈ కల యొక్క లోతైన సందేశం మీ జీవితం మరియు మీపై దృష్టి పెట్టండి. కలలో ఒక వృద్ధుడిపై కోతి దాడి చేస్తుంది. కోతి వృద్ధుడిపై దాడి చేసే కల మీరు జీవితంలోని ప్రాథమికాలను అర్థం చేసుకోవాలి మరియు మీరు జీవితంలో మరింత పరిణతి చెందిన విధంగా ప్రవర్తించాలని సూచిస్తుంది. ఇది మీ జీవితంలోని ప్రస్తుత దశలో చాలా అవసరం. కలలో వృద్ధ మహిళపై కోతి దాడి చేసింది. ఒక కోతి వృద్ధురాలిపై దాడి చేసినప్పుడు మీరు పెద్ద హృదయాన్ని ప్రదర్శించాలని మరియు నిస్సహాయులకు మరియు దురదృష్టవంతులకు సహాయం చేసేటప్పుడు జీవితంలోని గొప్ప దృక్పథాన్ని అర్థం చేసుకోవాలని సూచిస్తుంది. కలలో ఒక అమ్మాయిపై కోతి దాడి చేస్తుంది. కోతి అమ్మాయిపై దాడి చేయడం గురించి ఈ కల మీరు మీ జీవితంలో నిజాయితీగా మరియు క్రమశిక్షణతో ఉన్నారని సూచిస్తుంది మరియు ఇది ఉపచేతన మనస్సు నుండి మిమ్మల్ని ప్రశంసించే ఒక రకమైన కల.
కలలో ఒక అబ్బాయిపై కోతి దాడి చేసింది. కలలో ఒక కోతి బాలుడిపై దాడి చేస్తే మీరు మీ జీవితంలో నేర్చుకునే దశలో ఉన్నారని మరియు రాబోయే కాలంలో మీరు జీవితం నుండి చాలా ముఖ్యమైన పాఠాలు నేర్చుకుంటారని సందేశాన్ని అందజేస్తుంది. కలలో మనిషిపై దాడి చేస్తున్న కోతి. కోతి మనిషిపై దాడి చేసే కల ఆ పాత్ర మరియు సంకల్ప శక్తిని సూచిస్తుంది. మీ ముందు ఎలాంటి సమస్యలు ఉన్నా మీరు మనిషిలా వ్యవహరించాలి. మీకు ఏదీ సాధ్యం కాదు. మీ ఉత్తమమైన దాన్ని అందించండి. కలలో ఒక మహిళపై కోతి దాడి చేస్తుంది. కోతి స్త్రీపై దాడి చేసే కల మీరు భావోద్వేగ వ్యక్తి అని మరియు హృదయపూర్వకంగా చాలా దయగల వ్యక్తి అని మరియు మీలోని ఒక గుణాన్ని విశ్వం ఇష్టపడుతుందని సూచిస్తుంది. కలలు కనేవారికి ఇది ఒక రకమైన సంతోషకరమైన కల. కలలో నా తల్లిపై కోతి దాడి చేస్తోంది. కలలో మీ అమ్మపై కోతి దాడికి గురైనప్పుడు మరియు మీరు ఏమీ చేయలేనప్పుడు మీరు మీలో దాచుకున్న అనేక భావాలను మీ తల్లికి చెప్పాలనుకుంటున్నారు. వెళ్ళి నువ్వు నిన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నానని చెప్పు. కోతి కలలో నా తండ్రిపై దాడి చేస్తోంది. మీ తండ్రిపై కోతి దాడి చేస్తుందని కలలుగన్నట్లయితే మీరు ఎవరైనా లేదా మరేదైనా మనస్తాపం చెందారని సూచిస్తుంది. కానీ అది మీ మంచి కోసమే. ఇతరులను మరియు మిమ్మల్ని మీరు నిందించుకునే బదులు మీ జీవితంలో జరుగుతున్న అంత మంచి సంఘటనల నుండి ముఖ్యమైన సమాచారాన్ని సేకరించడం నేర్చుకోండి. కలలో నా సోదరిపై కోతి దాడి చేస్తోంది. కోతి మీ సోదరిపై దాడి చేసే కల మీ సోదరిని ఎవరైనా బాధపెట్టడాన్ని మీరు చూడలేరని మరియు ఆమె జీవితంలోకి వచ్చే ప్రతి ఒక్కరి గురించి మీరు ఎంత అభద్రతాభావంతో ఉన్నారో చూపిస్తుంది. కలలో నా సోదరుడిపై కోతి దాడి చేస్తోంది. ఒక కోతి మీ సోదరుడిపై దాడి చేస్తున్నప్పుడు అది ఇద్దరు వ్యక్తుల మధ్య మంచి అవగాహన పెరుగుతుంది మరియు ఒకరి జీవితంలో ప్రతిదీ ఆకర్షణీయంగా పనిచేస్తుంది. కలలో నా కజిన్పై కోతి దాడి చేస్తోంది. కోతి నా బంధువులపై దాడి చేసే కల మీరు జీవితంలో చాలా అజాగ్రత్తగా ఉన్నారని మరియు మీ జీవితంలో కొంత గంభీరతను చూపించాల్సిన అవసరం ఉందని సూచిస్తుంది. ఇది ఉపచేతన ప్రపంచం నుండి బలమైన సందేశం. కోతి కలలో నా స్నేహితులపై దాడి చేస్తోంది. కోతి మీ స్నేహితులపై దాడి చేసే కల మీరు మీ జీవితంలో ఒంటరిగా ఉన్నారని మరియు మీకు మంచి సహవాసం అవసరమని సూచిస్తుంది మరియు మీరు జీవితంలో కొంతమంది మంచి స్నేహితులను చేసుకోవాలి. కలలో నా టీచర్పై కోతి దాడి చేస్తోంది. మీ గురువుపై కోతి దాడి చేయడం గురించి కల మీరు మీ గురువులకు మరియు మీ జీవితంలో చాలా నేర్చుకున్న వ్యక్తులకు గౌరవం ఇవ్వడం నేర్చుకోవాలని సూచిస్తుంది. కోతి కలలో నా పొరుగువారిపై దాడి చేస్తోంది. కోతి నా పొరుగువారిపై దాడి చేస్తుందని మీరు కలలుగన్నట్లయితే మీరు త్వరలో మీ పొరుగువారి నుండి కొన్ని శుభవార్తలను వింటారని సూచిస్తుంది. కలలు కనేవారికి ఇది శుభ స్వప్నం.
కలలో దాడి చేస్తున్న కోతుల సమూహం కోతుల గుంపు దాడి చేయడం గురించి కల మీకు త్వరలో ఒక పెద్ద అవకాశం లభిస్తుందని సూచిస్తుంది. ఇక్కడ మీరు కొంతమంది వంటి ఆలోచనాపరులతో పని చేసే అవకాశం లభిస్తుంది. కలలో కోతి దాడికి బైబిల్ అర్థం. కోతుల దాడి యొక్క బైబిల్ అర్థం మీరు జీవితంలో సహనంతో ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడని మరియు సమయం మీకు అనుకూలంగా లేనప్పుడు వారి స్వంత తప్పులపై దృష్టి పెట్టడానికి బదులుగా ఇతరులపై దాడి చేసే లేదా ఫిర్యాదు చేసే లేదా నిందించే అసహన కోతిగా ఉండకండి. సంబంధం లేని పనులు చేయడం కంటే మౌనంగా ఉండటం మంచిది. కలలో కోతి దాడి యొక్క ఆధ్యాత్మిక అర్థం. కోతుల దాడి యొక్క ఆధ్యాత్మిక అర్థం యొక్క కల మీ ఆధ్యాత్మిక ప్రయాణం కొన్ని మలుపులు మరియు మలుపులు తీసుకుంటుందని సూచిస్తుంది. అయితే ఇది మీ ఆత్మ యొక్క మంచి కోసం మరియు ఇది దేవుని రాజ్యంలో చివరి స్థానం. కలలో అందరినీ అటాకింగ్ చేస్తున్న కోతి కోతి అందరిపై దాడి చేయడాన్ని మీరు చూసినప్పుడు మీరు మీ జీవితంలో కొన్ని రకాల సమస్యలను ఎదుర్కొంటున్నారని సూచిస్తుంది. ఇది జీవితంలో మీ ఆందోళనకు కారణం. మీరు వీలైనంత త్వరగా సమస్యలను పరిష్కరించాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే దయచేసి షేర్, కామెంట్, లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు వచ్చిన కల కూడా మాతో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.